హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ panchamukhi శారీ సెంటర్. ఈరోజు ఈ వీడియోలో శ్రావణం న్యూ కలెక్షన్ ప్రతిరోజు వస్తూనే ఉంటుందండి. కుర్తీస్ కలెక్షన్ కూడా బాగా వచ్చిందండి. నిన్నటి వీడియోలో నేను వాట్సాప్ స్టేటస్లో అప్డేట్ చేశాను కదా, ఆలియా కట్టు, స్ట్రైట్ కట్టు, long frocks, XL, 2XL, 3XL అన్ని రకాల మోడల్స్ వచ్చినాయి. చాలా మంది కూడా వాట్సాప్ స్టేటస్లో చూసి మాకు మోడల్స్ ఫోటోలు పెట్టండి లేదా వీడియో చేయండి అని అన్నారు. ఒక్క 3 డేస్ వరకు అయితే నేను ఆన్లైన్ ఆర్డర్స్ తీసుకోవట్లేదు, 3 డేస్ తర్వాత తీసుకుంటాను. ఇక ముందుగా ఈ వీడియోలో అయితే ఇదిగోండి, ఈ మ్యానిక్విన్ కట్టినటువంటి శారీ చూసారు కదా, వెయిట్లెస్ శారీ అండి. 1300 రూపాయలు wholesale ప్రైస్, 2000 రూపాయల రేంజ్, 2200 కూడా మనకి మార్కెట్ ప్రైస్ ఉంది. చాలా గ్రాండ్గా ఉంటుంది. వీటికి సంబంధించిన కలర్ మ్యాచింగ్ చూసినట్లయితే ఇదిగోండి, వీటిలో రెండు డిజైన్లు వచ్చినాయి. ఈ డిజైన్ చూడండి, ఈ విధంగా ఉంటుంది. సేమ్ కలర్ కాంబినేషన్ కానీ ప్యాటర్న్ అయితే వేరు. నేను అదే డిజైన్కి సంబంధించినటువంటి ప్యాటర్న్ అయితే చూపిస్తాను. ఇదిగోండి, కొద్దిగా మనకి సేమ్ కాన్సెప్ట్తో వచ్చి ఇది సిల్వర్ జరీ వచ్చింది. ఇది ఒక డిజైన్. మొత్తం 3 డిజైన్స్ ఉన్నాయి. 1, 2, ఇప్పుడు నేను చూపించిన 3. ఇక దీనికి సంబంధించినటువంటి డిజైన్లు కనుక చూసినట్లయితే colours mustard yellow mix snuff అండి, ఇది నావీ బ్లూ మిక్స్ కూడా ఉంది. చాలా గ్రాండ్గా ఉంటుంది, వెయిట్లెస్. 1300 రూపీస్ ఆఫర్ ప్రైస్. ఇందులోనే సెకండ్ కలర్ కాంబినేషన్ చూడండి, సెకండ్ కలర్ కాంబినేషన్. ఇక థర్డ్ కలర్ కాంబినేషన్ పిస్తా గ్రీన్. చూసారు కదా, టోటల్గా మనకి 3 కలర్స్ అనేది వచ్చినాయి. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు కూడా వ్యూ అనేది ఐడియా వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఇలా ఉంటుంది. పళ్ళు ప్యాటర్న్ మనకి షార్ట్ పళ్ళు తీసుకున్నాడు, చాలా గ్రాండ్గా ఉంటుంది. చూసారుగా బ్లౌజ్, బ్రొకెట్ బ్లౌజ్, మనకి బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చి హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చి చాలా గ్రాండ్గా ఉంటుంది మేడం. మ్యానిక్విన్ కట్టినటువంటి శారీ ఇదేనమాట. 1300 రూపాయలు wholesale ప్రైసు. అలాగే నెక్స్ట్ షార్ట్ అంబ్రెల్లా మోడల్. ఇదిగోండి, హ్యాండ్స్ ఇన్సైడ్ ఉన్నాయి, స్లీవ్లెస్ కాదు, హ్యాండ్స్ ఉన్నాయి అనమాట. 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర ఈ విధంగా వర్క్ వస్తుంది. కొద్దిగా నేను ఎర్లీ మార్నింగ్ 8 కల్లా వచ్చానండి, షాప్లో వర్క్ ఉండి పార్సిల్స్ వేయాలి కదా అని, కాకపోతే వీడియో రిలీజ్ చేయాలి కదా అని మన దగ్గర ఉన్న న్యూ కలెక్షన్ అయితే చూడండి. ఇది ఒకటి వర్క్ మనకి మారింది. ఇక్కడ యోక్పాట్ దగ్గర వచ్చినటువంటి వర్క్ మారింది. షార్ట్ అంబ్రిల్లా మోడల్, 350 రూపాయలు, ఎక్సెల్ సైజు. డార్క్ కలర్స్ వస్తాయి, లైట్ కలర్స్ వస్తాయి. చాలా బాగా వెళ్తున్నటువంటి ఐటమ్ అండి ఇది. 350 బడ్జెట్లో మనకి చాలా గ్రాండ్ లుక్గా ఉంది. XL model, XL size. ఇక్కడ యోగపాట్ దగ్గర మనకు వర్క్ ఇచ్చాడు. అలాగే బోర్డర్లో కూడా ఈ విధంగా వర్క్ ఇచ్చాడు. ఇటువంటి వెరైటీలు చాలా వచ్చినాయండి. చెప్పాను కదా, ఒక్క 3 డేస్ ఆగితే నేను వీడియోలు చక్కగా క్లారిటీగా చేస్తాను మీకు. ప్రజెంట్ అయితే అసలు వీడియో చేయడానికి నాకు అవకాశం లేక వీడియో రిలీజ్ చేయట్లేదు. ఒక 10 నిమిషాల వీడియోలో మన దగ్గర వచ్చినటువంటి కలెక్షన్ కొద్దిగా మీకు ఐడియా కోసం అయితే చూపిస్తున్నాను. ఇది కూడా 3 పీసెస్ సెట్లు మళ్ళీ అప్డేట్ అయింది, కొత్త క్యాట్లాగ్ వచ్చింది. 3 పీసెస్ సెట్లు కొత్త క్యాట్లాగ్ వచ్చింది. కాస్ట్ 1000 రూపీస్ అండి, 1000 రూపీస్. దుప్పటా హెవీ క్వాలిటీ అండి, ఇవన్నీ బ్రాండెడ్, ఇవి క్యాట్లాగ్ అనమాట. ఇక నెక్స్ట్ వైట్ శారీస్. అసలు మనకి ప్యూరు కథాన్ పట్టు వెయిట్లెస్ ఎలా ఉంటుందో సేమ్ అదేనమాట, కానీ సెమీ కథాన్ పట్టు. ఇంకొకటి పటోలా, ప్యూర్ పటోలా అండి, ఇమిటేషన్ కాదు, ప్యూర్ పటోలా. ఈ కలెక్షన్ పటోలా శారీస్ అండి, 1800 రూపాయలు.
చూసేద్దాము.
మనకి పార్టీ వేర్ శారీస్ అండి, ఇవన్నీ కూడా party wear saris. Colour combinations అన్నీ కూడా చూసారు కదా. ఇది నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ కి Lux green colour contrast border వచ్చేసింది. ఇదైతే మస్ట్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ కి లీఫ్ గ్రీన్ వచ్చింది. Maroon colour border, black madam, ఇది బ్లాక్. ఇప్పుడు చూపిస్తున్నది అయితే డార్క్ లీఫ్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి మెరూన్ కలర్ బార్డర్. నేను ఒకటైతే ఓపెన్ చేస్తాను, ఇది ఓపెన్ చేస్తున్నాను. శారీ వ్యూ అనేది మీకు ఐడియా ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. పటోలా, ప్యూర్ పటోలా శారీస్. ఇదిగోండి బ్లౌజ్ చూసారు కదా, హెవీ బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చాడు. హెవీ బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చి హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చాడు. ఇదిగోండి మొత్తం శారీ మొత్తం కూడా ఈ విధంగా పటోలా వస్తుంది, చూసారు కదా. ఇక పళ్ళు ప్యాటర్న్ ఇక్కడ మీరు పటోలాలో కూడా చూసినట్టయితే ఇక్కడ మొత్తం కూడా వీవింగ్ జాల్ ప్యాటర్న్ ఇచ్చి ఇక్కడ ప్రింట్ కాన్సెప్ట్ కూడా మనకి మిక్స్ చేయడం జరిగింది. ఇక బార్డర్ అయితే టూ సైడ్స్ కూడా మనకి కాంట్రాస్ట్ మెరూన్ బార్డర్ తీసుకున్నాడు. బ్యాక్ సైడ్ ఇది కూడా ఫినిషింగ్ కూడా మనకి రఫ్గా లేకుండా స్మూత్గా ఉంటుంది. చూసారు కదా మేడం, 1800 రూపాయలు. ఇందులో 4 కలర్లు మ్యాచింగ్ ఉన్నాయి. ప్రస్తుతం ఈ కలెక్షన్ నేను వెబ్సైట్లో అయితే అప్లోడ్ చేయలేదు. కావలసిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీరు పెట్టండి మేడం, మేము ఆర్డర్ యాక్సెప్ట్ చేస్తాము.
మీరు పెట్టినటువంటి సమయానికి శారీ ఉంటేనే చేస్తాం. కథాన్ పట్టు శారీస్ అని చెప్పాను కదా మేడం. స్పెసిఫిక్గా మనం క్రీమ్ కలర్ శారీస్ మాత్రమే తెప్పిస్తున్నాము. చాలా ట్రెండింగ్గా వెళ్తున్నటువంటి శారీస్. మాకు చాలా వైపుల నుంచి కూడా రీఆర్డర్స్, బొటిక్స్ వాళ్ళు అవ్వచ్చు, రీసెలర్స్ అవ్వచ్చు, ఎక్కడి నుంచి అయితేనేమి మనకి ఫుల్ ఆర్డర్లు వస్తున్నటువంటి శారీస్ చాలా గ్రాండ్గా ఉంటాయి మేడం. 3500 యాక్చువల్గా ఇది మనకి మార్కెట్లో wholesale ప్రైస్ 1990. మన దగ్గర wholesale ప్రైస్ ప్యూర్ శారీస్ అండి ఇవన్నీ కూడా 1990. శ్రావణ మాసంలో నేను ఎక్కువ ప్యూర్ శారీస్ వీడియోనే చేస్తున్నాను కదా. రీజన్ ఏంటంటే ఎక్కువగా పార్టీ వేరే ఇప్పుడు అడుగుతారు కాబట్టి చేస్తున్నాము. మన దగ్గర మిస్ప్రింట్లు, మిస్టేక్ శారీస్ కూడా ఉన్నాయి, కాకపోతే వీడియో చేయట్లేదు. చూడండి, ఈ విధంగా మనకు ఉంటుంది అనమాట. క్రీమ్ కలర్లోనే డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే నేను స్టాక్ అయితే ఫుల్గా తెప్పించాను. అన్ని క్రీమ్ కలరే చెప్పాను కదా. స్పెసిఫిక్గా మేము ఈచ్ డిజైను మనకి 10 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు నేను ఒక 10 ప్యాటర్న్స్ చూపిస్తున్నాను. 100 సారీస్ అవైలబుల్గా ఉన్నాయి. చాలా గ్రాండ్గా ఉంటుంది మేడం, చాలా డిఫరెంట్ అనమాట. సూపర్ కలెక్షన్ ఇది. 1990 wholesale ప్రైసు. వీటితో పాటు ప్యూర్ శారీస్ చాలా వచ్చినాయి. ఇలాంటి అప్డేట్స్ కావాలన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి హాయ్ అని పెట్టి సేవ్ చేసుకున్నట్టయితే మీకు డైలీ అప్డేట్స్ వాట్సాప్ స్టేటస్లో వస్తాయి. అలాగే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో WhatsApp community link, channel link ఇచ్చాము. అప్డేట్స్ కావాల్సిన వాళ్ళు ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. ఇన్స్టా అకౌంట్ కూడా ఫాలో అవ్వండి మేడం. రీల్స్ అనేది అందులో కూడా మనం షేర్ చేస్తున్నాం. చూడండి, లహరీ కాన్సెప్ట్ ఇది మొత్తం కూడా మనకి సూపర్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా ఓన్లీ క్రీమ్ కలర్ మ్యాచింగ్తోనే తెప్పించాము. ఈచ్ కలర్ 10 శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. ఇదిగోండి చూడండి మీరు, వీలో చాలా అంటే చాలా క్లాసీ లుక్ ఉంటుందండి. చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఇవన్నీ కూడా మనం స్పెసిఫిక్గా డిజైన్ చేయించుకున్నాం. ఈ కలర్ కాంబినేషన్స్ అంటే ఎలాగూ చేపించుకుంటాము. ఇది కూడా ఈ డిజైన్లు అనేవి స్పెసిఫిక్గా నేను డిజైన్ చేయించుకున్నానండి వేవర్ దగ్గర. బుట్ట, లహరి, క్రీపర్, కళాంజలి అన్ని రకాలు మీకు ఒక క్రీమ్ కలర్లోనే డిఫరెంట్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తాయి. మన షోరూమ్ అడ్రస్ మొగల్రాజ్పురం, జమ్మి చెట్టు centre, PVP shopping mall road, near RR Darbar restaurant అండి. ఎటువంటి సందేహం ఉన్నా కూడా మీరు వాట్సాప్లో చాటింగ్ చేయండి. కాల్స్ మాత్రం అటెండ్ చేయట్లేదు. మీరైతే వాట్సాప్ చాటింగ్ చేయండి. కొద్దిగా లేట్ అయినా మీకు చాటింగ్లో ఆన్సర్ అయితే చేస్తాము. ఇది చూడండి, మనకి ఒక ట్రీ ప్యాటర్న్ తీసుకున్నాం.
చాలా చెప్పాను కదా మేడం, చాలా క్లాసీ లుక్ ఉంటుంది. ఇప్పుడు ఇది ట్రీ ప్యాటర్న్ అయితే ఇది చూడండి, ఇది ఒక ఫ్లవర్ ప్యాటర్న్, ఒక ఫ్లవర్ ప్యాటర్న్. అలాగే లహరీ ప్యాటర్న్లోనే మనకి ఇదైతే వితౌట్ జకార్డ్తో వచ్చింది. ఇప్పుడు ఇది లహరీ ప్యాటర్న్ తీసుకొని మధ్యలో జకార్డ్ కూడా తీసుకున్నాం. ఇదిగోండి, ఇది కూడా లహరీ ప్యాటర్న్, మనకి కడ్డీ బోర్డర్ లాగా ఇచ్చాడు. ఇదైతే మిడిల్ పార్ట్లో మొత్తం కూడా ఈ విధంగా జకార్డ్ బోర్డర్ అనేది రావడం జరిగింది. 1990 madam wholesale price. Next ఇంకొక ప్యాటర్న్ చూడండి. అన్ని రకాలు చూసారు కదా, మీరు ఏది చూసినా కూడా క్రీమ్ కలర్ మ్యాచింగ్తోనే వచ్చింది. అన్నీ కూడా క్రీమ్ కలర్ మ్యాచింగ్తోనే వస్తాయి. సూపర్ కలెక్షన్, డిజైనర్ శారీస్ అండి. మాకు మంచి రెస్పాన్స్ వచ్చినటువంటి ఐటమ్. ఈ కలెక్షన్ షోరూంలో అవైలబుల్గా ఉంది. శ్రావణ మాసంలో మనకి డైలీ అప్డేట్స్, శ్రావణ మాసమే కాదండి, ప్రతిరోజు డైలీ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. కాకపోతే ఈ సమయంలో ఎక్కువ కాస్ట్లీ వెరైటీ అనేది మనం వీడియో చేస్తున్నాం కాబట్టి చెప్తున్నాను. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉంది. రీసెల్లర్స్ వీడియో కాల్ అయిన వెంటనే కూడా పేమెంట్ వెంటనే వేసేయండి మేడం. 24 అవర్స్లో హ్యాపీగా మీకు మీ పార్సల్ అనేది రీచ్ అవుతుంది. వెబ్సైట్లో ఎందుకు అప్లోడ్ చేయట్లేదు అని వాట్సాప్లో అడుగుతున్నారు కదా, కొద్దిగా పార్సిల్స్ పెండింగ్లో ఉండటం వల్ల నేను వెబ్సైట్లో అయితే ఎటువంటి అప్డేట్స్, ఎటువంటి పిక్స్ అప్లోడ్ చేయటం లేదు. ఒక 3 to 4 days వరకు అయితే మీకు పార్సిల్స్ కూడా లేట్గా అందుతాయండి. 1 వీక్ నుంచి కూడా ఉన్నవి మేము ఇంకా ఇప్పుడు కూడా డిస్పాచ్ ప్యాకింగ్ చేయలేకపోయాము కాబట్టి చెప్తున్నాను. సింగిల్ శారీ తీసుకునే వాళ్ళు మాత్రం అది గమనించే తీసుకోండి, ప్యాకింగ్ అయితే లేట్గా అవుతుంది. ఇక మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టుగా మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.